పిడికిళ్ళ కుచ్చుల తుమ్మెద నల్లదేలె గుట్టే తుమ్మెద ఎర్రదేలె గుట్టే తుమ్మెద. పిడికిళ్ళ కుచ్చుల తుమ్మెద నల్లదేలె గుట్టే తుమ్మెద ఎర్రదేలె గుట్టే తుమ్మెద. మామని విలువుల్లి తుమ్మెద మందులు వయ్య తుమ్మెద మకుళ్ళు వయ్య తుమ్మెద. మామ పోసిన మందు తుమ్మెద బాగా బాగా మంటలే తుమ్మెద చెప్పరాని బాధలే తుమ్మెద. పిడికిళ్ళ కుచ్చుళ్ళ తుమ్మెద నల్లదేలే గుట్టే తుమ్మెద ఎర్రదేలే గుట్టే తుమ్మెద. పిడికిళ్ళ కుచ్చుళ్ళ తుమ్మెద నల్లదేలే గుట్టే తుమ్మెద ఎర్రదేలే గుట్టే తుమ్మెద. అత్తని విలువుల్లి తుమ్మెద మందులు వయ్య కుమ్మెద మకుళ్ళు వయ్య తుమ్మెద. అత్త పోసిన మందు తుమ్మెద వరి కాళ్ళ మంటలే తుమ్మెద చెప్పరాని బాధలే తుమ్మెద. పిడికిళ్ళ కుచ్చుళ్ళ తుమ్మెద నల్లదేలే గుట్టే తుమ్మెద ఎర్రదేలే గుట్టే తుమ్మెద. పిడికిళ్ళ కుచ్చుళ్ళ తుమ్మెద నల్లదేలే గుట్టే తుమ్మెద ఎర్రదేలే గుట్టే తుమ్మెద. మరిదిని విలువుల్లి తుమ్మెద మందులు వయ్య తుమ్మెద మగుళ్ళు వయ్య తుమ్మెద. మరిది పోసిన మందు తుమ్మెద వరి చేతు మంటలే తుమ్మెద చెప్పరాని బాధలే తుమ్మెద. పిడికిళ్ళ కుచ్చుళ్ళ తుమ్మెద నల్లదేలే గుట్టే తుమ్మెద ఎర్రదేలే గుట్టే తుమ్మెద. పిడికిళ్ళ కుచ్చుళ్ళ తుమ్మెద నల్లదేలే గుట్టే తుమ్మెద ఎర్రదేలే గుట్టే తుమ్మెద. బావను విలువుల్లి తుమ్మెద మందులు పోయ్య తుమ్మెద మగుళ్ళు పోయ్య తుమ్మెద. బావ పోసిన మందు తుమ్మెద బావ పోసిన మందు తుమ్మెద మణిపాయనే పుండు తుమ్మెద మణిపాయనే మంట తుమ్మెద. మణిపాయనే పుండు తుమ్మెద మణిపాయనే పుండు తుమ్మెద. పిడికిళ్ళ కుచ్చుళ్ళ తుమ్మెద నల్లదేలే గుట్టే తుమ్మెద ఎర్రదేలే గుట్టే తుమ్మెద నల్లదేలే గుట్టే తుమ్మెద ఎర్రదేలే గుట్టే తుమ్మెద. బాబా పోసిన మందు తుమ్మెద మణిపాయనే మంట తుమ్మెద మణిపాయనే పుండు తుమ్మెద మణిపాయనే పుండు తుమ్మెద మణిపాయనే పుండు తుమ్మెద మణిపా.